అప్పుడప్పుడు సెలబ్రిటీలకు సంబంధించిన కొన్ని విషయాలు వినడానికి గమ్మత్తుగా ఉంటాయి. అవి మనల్ని నవ్వాలనో ఏడవాలనో తెలియని సందిగ్ధంలో పడేస్తాయి. ఇప్పుడు కోలీవుడ్ నటుడు బాలా కూడా తన అభిమానులకు అలాంటి సందిగ్ధంలోనే పడేశాడు. తన లైఫ్లోని ఓ గుడ్ న్యూస్ను షేర్ చేసుకుని అందరినీ అవాక్కయ్యేలా చేశాడు. అంతేకాదు ఆ న్యూస్తో మనకు పెద్దగా సంబంధం లేకపోయినా తెలుగు మీడియాలో కూడా ఆ వార్త వైరల్ అవుతుంది. బాలా కోలీవుడ్, మల్లీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో నటుడుగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న నటుడు. తెలుగులోనూ టూ మచ్, చాప్టర్ సిక్స్ సినిమాల్లో నటించాడు. ఇప్పటికే వరుస సినిమాలతో బిజీగా ఉన్న బాల సినిమాలతోనే గాని వరుసగా పెళ్లిళ్లు చేసుకున్న నటుడుగా వెరీ పాపులర్. ఎందుకంటే మనోడు ఒకటి కాదు రెండు కాదు వరుసగా మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు కనుక అంతటితో ఆగకుండా తాజాగా కోకిల అనే తన చుట్టాలమ్మాయిని నాలుగో పెళ్లి చేసుకుని కోలీవుడ్లో వైరల్ అయ్యాడు ఈ నటుడు. ఇక ఈ సంతోషంలోనే బాలా మరో న్యూస్ను కూడా తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో షేర్ చేసుకున్నాడు. తన భార్య వచ్చిన వేళ విశేషం వల్ల తాను లాటరీ గెలుచుకున్నాడని చెప్పుకొచ్చాడు. ఆ లాటరీలో గెలుచుకున్న అమౌంట్ ఎంతో తెలుసా? ఇరవై ఐదు వేల రూపాయలు అని చెబుతూ వినేవారిని ఉసూరుమనేలా చేశాడు. అంతేకాదు ఈ అమౌంట్ను ఏదైనా మంచి పని కోసం ఉపయోగిస్తానని చెబుతూ తన భార్య చేతిలో పెట్టాడు. అయితే లాటరీ గెలిచాడంటే కోట్ల డబ్బు గెలిచాడేమో అని అనుకున్న నెటిజన్లు బాలా మాటలు చూసి నవ్వుకుంటున్నారు. ఇదేం విచిత్రం రా అయ్యా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.